Hello friends, welcome back to our channel. భారతదేశం మరియు చైనా మధ్య డోక్లాం వివాదం దక్షిణాసియాలో ఆధిపత్యం కోసం రెండు దేశాల మధ్య పోరాటాన్ని పుష్కలంగా హైలైట్ చేసింది. భారతదేశం అంతటా మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల ముసుగులో వ్యూహాత్మక ఆస్తులను నిర్మించడానికి ప్రయత్నిస్తున్న చైనాకు వ్యతిరేకంగా భారతదేశం గట్టిగా నిలదీస్తోంది. ఇది భారతదేశాన్ని రింగ్ ఫెన్సింగ్ చేయాలనే లక్ష్యంతో పాత చైనీస్ స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ విధానానికి కొనసాగింపు. అయితే ఇప్పుడు దక్షిణాసియాలోని అన్ని రంగాల్లో చైనాతో పోరాడాలని భారత్ నిర్ణయించుకున్నట్లు కనిపిస్తోంది. చైనా ఓడరేవును లీజుకు తీసుకున్న శ్రీలంకలో తాజా రణరంగం. హిందూ మహాసముద్రంలోని ఓడరేవులోకి చైనా ప్రవేశించడం భారతదేశ భద్రతకు ప్రత్యక్ష ముప్పు. మేలో శ్రీలంక తన నౌకాశ్రయంలో జలంతర్గామిని డాక్ చేయాలన్న చైనా అభ్యర్థనను తిరస్కరించింది. డోక్లాం వివాదం తర్వాత ఉలిక్కిపడిన శ్రీలంక ఇప్పుడు చైనాను భారత్తో సమతూకం చేసేందుకు ప్రయత్నిస్తోంది. 4 సంవత్సరాల క్రితం శ్రీలంక కొలంబోకు దక్షిణంగా 250 కిలోమీటర్ల దూరంలో ఉన్న హమ్మన్ తోటలో మట్టాల రాజపక్సే అంతర్జాతీయ విమానాశ్రయాన్ని నిర్మించింది. చైనా సహాయంతో $190 మిలియన్ మొత్తం వ్యయంలో 90%కి పైగా నేడు ఎంఆర్ఐఏ నష్టాల్లో కూరుకుపోయింది మరియు శ్రీలంక చైనా యొక్క ఎగ్జిమ్ బ్యాంకు బకాయిలను తిరిగి చెల్లించలేకపోయింది. హాస్యాస్పదంగా చైనా రుణాన్ని తిరిగి చెల్లించడానికి శ్రీలంక ఇప్పుడు విమానాశ్రయాన్ని భారతదేశానికి అప్పగించవచ్చు. వన్ బెల్ట్ వన్ రోడ్ ప్రాజెక్టులో భాగంగా చైనా భారీగా పెట్టుబడులు పెట్టిన ద్వీపం యొక్క దక్షిణ కొనలో విమానాశ్రయాన్ని నిర్వహించడానికి శ్రీలంకతో భారతదేశం అధునాతన చర్చలు జరుపుతోంది. శ్రీలంక యొక్క అంచనా జాతీయ రుణం $64.9 బిలియన్. ఇందులో $8 బిలియన్ చైనాకు చెల్లించవలసి ఉంది. దీనికి చైనా రుణాలపై అధిక వడ్డీ రేటు కారణమని చెప్పొచ్చు. హంబన్తోట పోర్టు ప్రాజెక్టు కోసం శ్రీలంక 6.3% వడ్డీ రేటుతో చైనా నుంచి $301 మిలియన్ అప్పుగా తీసుకుంది. అయితే ప్రపంచ బ్యాంక్ మరియు ఆసియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి మృదువైన రుణాలపై వడ్డీ రేట్లు 0.25 నుంచి 3% మాత్రమే. దేశాలకు భారతదేశం యొక్క క్రెడిట్ లైన్ వడ్డీ రేట్లు 1% కంటే తక్కువగా ఉంటాయి, లేదా కొన్ని సందర్భాల్లో అంతకంటే తక్కువగానూ ఉంటాయి. కొంతమంది పండితులు వివరించినట్లుగా శ్రీలంక రుణ సంక్షోభాన్ని లేదా రుణ ఉచ్చుని ఎదుర్కొంటోంది. శ్రీలంక ఆర్థిక వృద్ధి నెమ్మదించడం వల్ల ప్రస్తుతం చైనాకు అప్పు చెల్లించలేకపోతోంది. దాని రుణ సంక్షోభాన్ని పరిష్కరించడానికి శ్రీలంక ప్రభుత్వం తన రుణాన్ని ఈక్విటీగా మార్చడానికి అంగీకరించింది. ఇది చివరకు ప్రాజెక్టులపై చైనా యాజమాన్యానికి దారితీయవచ్చు మరియు వాటిని సైనిక వినియోగానికి అనుమతించవచ్చు. మయన్మార్లో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడానికి భారత్ యొక్క ప్రతిపాదన కూడా పొరుగు దేశంలో చైనా ప్రభావాన్ని ఎదుర్కోవడానికి ఒక ఎత్తుగడగా పరిగణించబడుతోంది.
డోక్లంపై భారత్ చైనాను కళ్లకు కట్టిన తర్వాత ఈ ప్రాంతంలోని చిన్న దేశాలు ఇకపై చైనాను భారత్తో సమతుల్యం చేయడానికి వెనుకాడబోవని భావిస్తోంది. చాలా కాలంగా నిరాటంకంగా సాగిన స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్ విధానానికి భారత్ సవాల్ విసరడం పట్ల చైనా కలవరపడక తప్పదు. భారత్ విమానాశ్రయం చుట్టూ తిరగగలిగితే ఈ ప్రాంతంలోని ఇతర చిన్న దేశాలను చైనా నుంచి భారతదేశానికి తరలించడానికి ప్రోత్సహించవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.